విజయం యాదృచ్ఛికం కాదు అంటే ఆకర్షణ శక్తిలా విజయాన్ని నియంత్రించే మానసిక చట్టాలు ఉన్నాయంటే. బ్రియాన్ ట్రేసీ యొక్క ఫీనిక్స్ సెమినార్ చెబుతుంది, విజయం అదృష్టం కాదు, ఇది ఒక వ్యవస్థ. ఈ రోజు కేవలం 10 నిమిషాల్లో కోట్లాది మందిని మార్చిన సిద్ధాంతాలను మనం తెలుసుకోబోతున్నాం. భాగం 1: విజయానికి 7 ముఖ్యమైన అంశాలు. బ్రియాన్ ట్రేసీ విజయాన్ని నిర్వచించే 7 మూలకాలను వివరించారు. మనశ్శాంతి, భయాలు, ఒత్తిడులు, నేరభావనల నుండి విముక్తి. ఆరోగ్యం మరియు శక్తి, ఉత్సాహమే విజయానికి ఇంధనం. ప్రేమతో కూడిన సంబంధాలు, లోతైన అనుబంధం విజయాన్ని పెంచుతుంది. ఆర్థిక స్వేచ్ఛ, బతకడం కోసం కాదు, ఎదగడం కోసం డబ్బు. మూల్యాలపై ఆధారిత లక్ష్యాలు, మీ విలువలకు అనుగుణంగా ఉన్న ఆశయాలు. స్వీయ జ్ఞానం, మీ బలాలు, బలహీనతలు, అలవాట్లను అర్థం చేసుకోవడం. వ్యక్తిగత తృప్తి, మీరు కావలసిన వ్యక్తిగా మారడం. విజయం అంటే కేవలం డబ్బు కాదు, అర్థం, నైపుణ్యం మరియు పురోగతి. భాగం 2: విజయానికి మానసిక చట్టాలు. మీ మనస్సు కూడా భౌతిక శాస్త్రంలా కొన్ని చట్టాల ప్రకారం పనిచేస్తుంది. నియంత్రణ చట్టం, మీరు నియంత్రణలో ఉన్నప్పుడు మీరు బాగా ఫీల్ అవుతారు. కారణ ఫలిత చట్టం, ఆలోచనలు కారణాలు, ఫలితాలు ప్రభావాలు. నమ్మకం చట్టం, భావోద్వేగంతో నమ్మినది మీ వాస్తవంగా మారుతుంది. అంచనా చట్టం, మీరు ఏదైనా అంచనా వేస్తే అదే జరుగుతుంది. ఆకర్షణ చట్టం, మీరు దృష్టి పెట్టినదే మీకు వస్తుంది. అనురూపత చట్టం, మీ బాహ్య ప్రపంచం మీ అంతర్గత ప్రపంచానికి ప్రతిబింబం. మీ ఆలోచనలను మార్చండి, మీ జీవితం మారుతుంది. భాగం 3: లక్ష్య నిర్ధారణ మరియు స్వీయ భావన. విజయానికి ట్రేసీ సూచించిన పద్ధతి. లక్ష్యాలను ప్రస్తుత కాలంలో రాయండి. ఉదాహరణకు, నేను నా ఇష్టమైన పని చేస్తూ నెలకు $5,000 సంపాదిస్తున్నాను. ప్రతిరోజు విజయాన్ని ఊహించండి. ధృవీకరణలు ఉపయోగించండి. నాకు నేను నచ్చుతాను లేదా ఏదో అద్భుతమైనది జరుగుతోంది. బలమైన స్వీయ భావనను నిర్మించండి. ఆదర్శ స్వయం, మీరు కావాలనుకునే వ్యక్తి. ప్రస్తుత స్వయం, మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు. ఆత్మగౌరవం, మీరు మీను ఎంతగా ప్రేమిస్తున్నారు. మీ స్వీయ భావనను మించిపోయే విజయాన్ని పొందలేరు. దాన్ని మెరుగుపరచండి, మీ జీవితం మారుతుంది. భాగం 4: భావోద్వేగ అడ్డంకులను తొలగించడం. నెగటివ్ భావాలు నేర్చుకున్నవే, అవి మర్చేయవచ్చు. ఈ మంత్రాన్ని ఉపయోగించండి. నేను బాధ్యత వహిస్తున్నాను, ఇది మీ శక్తిని తిరిగి పొందడంలో సహాయపడుతుంది. క్షమించటం మానసిక గందరగోళాన్ని తొలగిస్తుంది. భయాన్ని తొలగించేందుకు మీరు కోరుకునే ఫలితాలను ఊహించండి. మీరు మీ గతం కాదు. మీరు మీ సామర్థ్యం. ముగింపు. బ్రియాన్ ట్రేసీ యొక్క ఫీనిక్స్ సెమినార్ కేవలం సమాచారం కాదు. ఇది మార్పు. విజయం ఊహించదగినది. ఇది ఒక నిర్ణయం నుండి ప్రారంభమవుతుంది. వేరుగా ఆలోచించండి. ధైర్యంగా చర్య తీసుకోండి. ఉద్దేశపూర్వకంగా జీవించండి. అయితే మీ తదుపరి అడుగు ఏమిటి?